శ్రీమతే రామానుజాయ నమః. ఇరవై ఒకటవ పాసురాన్ని అనుసంధానిద్దాం. ఏత్తు కళంగ ఎదురు పొంగి మీదలిప్ప మాత్తాழே பால் சொரியம் வள்ளம் பெரும் பசுக்கள் ஆத்தாது படைத்தான் மகனே அறிவுராய் ஊத்தமுடையாய் பெரியாய் இலகனில் தோத்துமாய் நின்ற சுடரே துளிதழாய் மாத்தாறு முனர்க்கு வன் தொலைந்து வாசற்கண் ஆத்தாது வந்து உன்னடி மனைய மாపోలే పోక్షియాం వందో పుగడందేలో రెంబావాయ్. దీన్ని మళ్ళీ అనుసంధానం చేద్దాం మనం రెండోసారి. ఏత్త కళంగు ఎదరభొంగి మీదలిప్ప మాతాదే పాల్ సొల్యం వల్లం పెరుంపశుక్கள் ఆత్త పడైత్తాన్ మగనే అరివురాయ్ ஊத்தமடையாய் பெரியாய் வனகளில் தோத்தமாய் நின்ற சுடரே துளிதிழாய் மாத்தாரு நிற்குவலை துளிந்தன் வாசற்கண் ஆத்தாத வந்த முன்னடிமா போலே போத்தியாம் வந்தோம் புகழந்தேலோ ரெம்பாவாய். ఏత్తుక్కళంగల్ పాలు పిదుకుటకై ఉంచిన భాండములన్నయు ఎదిరిపోంగి పైకి పొంగేటట్లుగా, అంటే పాల పుంతలన్నమాట, పూర్తిగా అవన్నీ కూడా నిండిపోయినటువంటి మీదలిప్ప పైన పొర్లిపోవునట్లుగా మాత్తాదే ఎడతెగక పాల్షురయం పాలను వర్షించునట్టి వళ్ళల్ పెరుంబసుక్కల్ పరమ ఔదార్యము కలిగిన శత్రువులను జయించే మదగజము వలె బాగుగా బలిసియుండు గొప్ప ధేనువులు ఆతపడేతాన్ లెక్కలేనన్నిటికి సంపాదించిన శ్రీనందగోపుల వారికి మకనే ప్రియపుత్రుడవగు శ్రీకృష్ణస్వామి అరివరాయ్ మేల్కొనుము. ఊత్తంబడయాయ్ ఆశ్రిత పక్షపాతయగు వేద వేదాంతాదులయందు ప్రతిభావింతపడు మహామహిమ గలవాడా పెరియాయ్ సర్వాత్మస్వరూపుడవగు ఓ స్వామి. వడగనిల్ తోర్తున్ మాయ్ నిండ సొడరే భూమియందు మూర్తీభవించి ఆవిర్భవించిన దివ్య తేజస్వరూప అంటే దివ్య తేజము కలిగిన వాడా తుయిలరాయ్ నిద్ర నుండి మేల్కొనము. మాతార్ శత్రువులు మునక్కే వంతులయిందు నీ బలదర్పములతో కూడిన వారై దుర్భరులై ఉన్వాసల్ కణ్ వందు నీ వాకిటికి అందరము వచ్చి ఆత్తాయ్ సహింపజాలక ఉన్ అడి నీ దివ్య పాదారవింద ద్వంద్వమునందు పణయామాపోలే సకల విధ కైంకర్యములను చేయుచున్నట్టి యాం నీకు దాసులమగు మేము కూడా పుగഴందు పరమానందముచే స్తోత్రము చేయుసు పోత్తి నీకు మంగళాశాసనము చేయుటకై ఐందోం అంటే వందోం, అయిందోం కాకుండా వందోం వచ్చి వేచి ఉన్నారము స్వామి. కనుక శీఘ్రముగా మేల్కొని మమ్మును కటాక్షింపుమా. ఏల్వోర్ ఎంబావై ఆయ్ మనకు తగిన మన అద్వితీయ వ్రతము శుభముగా చేయుటకు పూర్తి చేయము. ఇలా అర్థం ఏమిటంటే స్వామిని ప్రార్థన చేస్తున్నారు. బలిష్టమైనటువంటి ఏనుగుల వలె ఉన్నటువంటి ఆవుల మంద అంటే కొన్ని లక్షల ఆవులు కలిగినటువంటి శ్రీమంతుడు ఈ యొక్క నందగోపుడు. అటువంటి నందగోపుడి యొక్క ఇంటిలో ఉద్భవించినటువంటి కృష్ణ పరమాత్మని వీళ్ళు ప్రార్థన చేస్తున్నారు. నీవు గనక వచ్చినట్లయితే సర్వశత్రు వినాశనం జరుగుతుంది, కాబట్టి నువ్వు బయటికి రావయ్యా, మేమందరం కూడా వచ్చి నీ వాకిటి యందు నిలిచి ఉన్నాము, నీకు మంగళాశాసనం చెయ్యాలి అనేటువంటి సంకల్పంతో వచ్చాము అని చెబుతున్నారు. ప్రపంచంలో ఎక్కడైనా సరే మనం ఒక దేవాలయానికి వెళితే దేవుడి దగ్గరికి వెళ్ళి మనకున్నటువంటి కోరికలు అన్నీ చెప్పుకుని మనకు ఇది కావాలి అది కావాలి అనేసి మనం ప్రార్థన చేస్తూ ఉంటాం స్వామిని. అయితే ఇక్కడ ప్రధానంగా ఏంట్రా అంటే ఆండాళ్ తల్లి చేసినటువంటిది గొప్పదైనటువంటి పని, ఆవిడ భగవంతుణ్ణి నువ్వు క్షేమంగా ఉండాలి అని మంగళాశాసనం చేసింది. అది మనము తెలుసుకోవలసిన ముఖ్యమైనటువంటి ఉద్దేశం. గుడికి వెళ్ళంగానే స్వామిని ఇబ్బంది పెట్టేటట్లుగా అది కావాలి ఇది కావాలి అని అడగకుండా, స్వామి నీవు క్షేమంగా ఉండు, ప్రపంచం మొత్తం క్షేమంగా ఉంటుంది, తద్వారా అందరం సుఖంగా ఉంటాము అని ప్రార్థన చేయాలి. ఆ విధంగానే ఆండాళ్ళు తన యొక్క thiruppavai గ్రంథంలో చాలా విశేషంగా చెప్పడం జరిగింది. ఆ రకంగా ఉన్నటువంటి పరమాత్మని నీవు వెలుపలకొచ్చి మాకు కావలసినటువంటిది ఏదైతే మేము ఆశిస్తున్నామో దాన్ని మాకు వసంగి ఈ వ్రతాన్ని పరిపూర్ణత చెయ్యి స్వామి అనేసి ఇరవై ఒకటో పాసురంలో అమ్మవారు విన్నపం చేశారు.